అనేది తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ ద్రోహుల పంచర చేరి తెలంగాణ ఉద్యమాన్ని నీరు గార్చిన చరిత్ర నీది నీ తోటి కోడలు నీ గురించి మాట్లాడిన విషయం మాకు తెలుసు వరంగల్ అందరికి తెలుసు గారి గురించి సమంత గారి గురించి రకుల్ ప్రీతి సింగ్ గారి గురించి ఏ మాట్లాడుతున్నావమ్మా నీకొక ఒక బిడ్డు ఉన్నది ఒక ఫ్యామిలీ ఉన్నది ఆమెను ఎవరన్నా నీ కోపం వస్తదా రాదా సమంత రకుల్ ప్రీతి సింగ్ నీ బిడ్డ వయసు కదా నీ బిడ్డలాంటోళ్ళలే కదా ఏ ఆడ బిడ్డైనా కూడా తెలంగాణ బిడ్డైనా కూడా నీ బిడ్డలాంటోళ్ళే కదా మరి నీ బిడ్డ వాళ్ళకెందుకు ఇంకొక రకం సమంత విడాకుల కాగితాలని రాసి కేటీఆర్ పెట్టిన విడాకులు అయినాయనేసి ఈ ఈ మాటలు వెకిలి చేష్టలు చేసుడు ఇప్పటికైనా మర్చిపో ఏదో దారి తప్పి ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి అయిన మంత్రికి పదవికి ఉన్న కనీస గౌరవాన్ని కూడా కోల్పోయేటట్టు చేసుకుంటాను ఇలాంటి పర్సనల్ ఎలిగేషన్స్ చేసి ఆది నుంచి కేటీఆర్ అన్న గారి మీద ఆయనకు వస్తున్న ఇమేజ్ మీద మీకు అక్కసు ఆయనకు ప్రజలలో ఉన్న ఆదరణ కోల్పోవాలనేసే ఇలాంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు ఇంకొకసారి ఏవైనా సాక్ష్యాధారాలు ఉంటే బయట పెట్టి మాట్లాడు తప్ప ఇట్లాంటి చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు కొండక్క పిండక్క ఇంకే అక్క అయినా నోరు జాగ్రత్త పెట్టుకుని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుర్రీ హైడ్రా ప్రజలు బెంబేలు ఎత్తుతున్నారు ఈ హైడ్రా నుంచి డైవర్షన్ కోసమే మీరు ఇలాంటి ఎలిగేషన్స్ చేస్తున్నారని తెలంగాణ ప్రజలందరికీ అర్థమైతున్నది కొంచెం సంస్కారవంతమైన రాజకీయాలు సంస్కారీ రాజకీయాలంటేనే నీచం ముట్టేటట్టు భావి తరాలు వచ్చేటందుకు భయపడేటట్టు మాత్రం జయకుర్రీ మీ స్వలాభం కోసం స్వంత లాభం కోసం మీ పార్టీల లాభాల కోసం ఒక ఇమేజ్ ఉన్న లీడర్ ని చేయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదు